Welcome to GS online education. మనం కాంటెంపరరీ అంశాలని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Okay, thank you. So please subscribe our channel and support me. ఖచ్చితంగా మనం రెగ్యులర్గా వార్తలలో ఉన్న అంశాలని మన కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేయడం జరుగుద్దండి మన యూట్యూబ్ ఛానల్లో. ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి. ఓకే, మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నాం అంటే జనగణన, కుల గణన. ఏం డిస్కస్ చేయబోతున్నాం అంటే జనగణన మరియు కుల గణన. జనగణన VS కుల గణన. ఓకే, సో మరి ఈ జనగణన కులగణనకు సంబంధించి ప్రస్తుతం మోదీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. మరి జనగణన కులగణనకు సంబంధించిన చరిత్ర ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, ఇది రాజ్యాంగపరమైన అంశమా లేదా చట్టబద్ధ ప్రక్రియనా అనేది మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఇక్కడ క్వశ్చన్ ఏంటి? రాజ్యాంగ ప్రక్రియనా, it's a constitutional procedure or legal procedure. Okay, so ఈ యాంగిల్లో మనం ఈ వీడియోలో ఈ సబ్జెక్టును డిస్కస్ చేద్దాం. ఓకే, సో కాబట్టి ఇది రాజ్యాంగ ప్రక్రియనా లేదా చట్టబద్ధ ప్రక్రియనా, legal procedure or constitutional procedure, దీనికి సంబంధించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఓకే, సో మనకి దీని యొక్క చారిత్రక నేపథ్యం, historical background. So historical background, చారిత్రక నేపథ్యం. అసలు మన దేశంలో ఎప్పుడు జనాభా లెక్కల సేకరణ ప్రారంభమైంది, ఎవరి కాలంలో ప్రారంభమైంది, మరి మన దేశంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కల సేకరణ చేపడతారు, ప్రస్తుతం ఇప్పటి వరకు ఎన్నిసార్లు జనాభా లెక్కల సేకరణ నిర్వహించారు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకే, సో చారిత్రక నేపథ్యం, చారిత్రక నేపథ్యానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ 1872లో తొలిసారిగా వైస్రాయ్ మేయో కాలంలో జనాభా లెక్కల సేకరణ నిర్వహించారండి. ఓకేనా? వైస్రాయ్ మేయో కాలంలో జనాభా లెక్కల సేకరణ తొలిసారిగా నిర్వహించారు 1872లో. ఇక అప్పటి నుండి, ప్రతి 10 సంవత్సరాలకు, ప్రతి 10 సంవత్సరాలకు జనాభా లెక్కల సేకరణ నిర్వహిస్తున్నారు. సో అప్పటి నుండి ప్రతి 10 సంవత్సరాలకు జనాభా లెక్కల సేకరణ నిర్వహిస్తున్నారండి మన దేశంలో. ఇప్పటి వరకు 2011 నాటికి 15 సార్లు జనాభా గణన చేపట్టారు. ఎన్నిసార్లు చేపట్టారండి? 15 సార్లు జనాభా లెక్కల సేకరణ చేపట్టారు 2011 నాటికి. ఓకే, 2011 నాటికి. అలాగే 1931లో తొలిసారిగా కులాల వారీగా జనగణన చేపట్టారండి. ఓకేనా? 1931లో సో తొలిసారిగా మన దేశంలో జనాభా లెక్కల సేకరణని కులాల ప్రాతిపదికన క్యాస్ట్ బేస్ లో సెన్సెస్ కండక్ట్ చేశారు. ఇక 1931 నుండి ఇప్పటి వరకు జనాభా లెక్కల సేకరణ కులాల వారీగా మతాల వారీగా చేపట్టలేదు. ఓకేనా? చేపట్టలేదు. కాబట్టి సో 1931లో మాత్రమే తొలిసారిగా జనాభా లెక్కల సేకరణ కులాల వారీగా చేపట్టారు. ఓకే, ఇక 1948 జాతీయ జనగణన చట్టం. సో 1948 జాతీయ జనగణన చట్టాన్ని రూపొందించింది భారత పార్లమెంట్. కాబట్టి ఈ చట్టం ప్రకారం భారత హోం మంత్రిత్వ శాఖ సో భారత హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జనాభా లెక్కల సేకరణ జరుగుతోంది ఆఫ్టర్ ఇండిపెండెన్సీ. ఓకేనా? So Ministry of Home Affairs, Ministry of Home Affairs observation లో సెన్సెక్స్ కండక్ట్ చేయడం జరిగింది after free India. Okay, so మరి స్వతంత్ర భారతదేశంలో ఇది ఒక చట్టబద్ధ ప్రక్రియగా మొదలైంది. ఇది ఒక చట్టబద్ధ ప్రక్రియగా మొదలైంది. 1948 జాతీయ జనగణన చట్టం, National Census Act of India. మరి National Census Act of India ప్రకారం సో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో జనగణన చేపట్టడం జరుగుతోంది ప్రతి 10 సంవత్సరాలకి. ఓకే, చివరిసారిగా 2011లో నిర్వహించారండి. చివరిసారిగా 2011లో. ఇక 2021లో నిర్వహించాల్సి ఉంది, కానీ కోవిడ్ కారణంగా జనాభా లెక్కల సేకరణ చేపట్టడం ఒక సవాలుగా మారింది. అందుకే జనాభా లెక్కల సేకరణ చేపట్టలేదు 2021లో. కాబట్టి మరి ఇప్పుడు 2025లో మోదీ గవర్నమెంట్, మోదీ క్యాబినెట్ జనగణనకి సో ఏర్పాట్లు చేసింది. మరి జనగణనకి ఏర్పాట్లు చేసింది కాబట్టి 2021లో చేపట్టాల్సిన జనాభా లెక్కల సేకరణ 2025లో ఆ జనాభా లెక్కల సేకరణకి ప్రభుత్వం పూనుకుంది. ఓకేనా? కాబట్టి సో ప్రస్తుతం 2025లో జనగణనకు క్యాబినెట్ ఆమోదించింది, క్యాబినెట్ నిర్ణయించింది. ఓకేనా? 2025లో జనాభా లెక్కల సేకరణ చేపట్టాలి, అది కూడా కులాల వారీగా జనాభా లెక్కల సేకరణ చేపట్టాలి అని నిర్ణయించింది క్యాబినెట్. ఓకే, క్యాబినెట్. కాబట్టి ఇది వార్తల్లో అంశంగా మారింది. ఇది వార్తలలో అంశంగా మారింది. ఇక 2025 జనాభా లెక్కల సేకరణ ఒక విశిష్టమైన ప్రక్రియగా మారుతుందండి. ఓకేనా? ఒక విశిష్టమైన ప్రక్రియగా మారుతుంది. సో 2025 జనగణన.
Objectives of the 2025 census. What about the objectives? ఏమున్నాయి మరి ఆబ్జెక్టివ్స్ ఇక్కడ అంటే, సో 2025 జనగణన యొక్క ఉద్దేశాలు ఏమేమి ఉద్దేశాలు ఉన్నాయి ఇక్కడ? నెంబర్ 1, 2026లో నియోజకవర్గాల పునర్విభజన. సో నియోజకవర్గాల పునర్విభజన, డీలిమిటేషన్ చేపట్టాలి. ఓకేనా? మరి డీలిమిటేషన్ చేపట్టాలి కాబట్టి దీనికి జనాభా లెక్కల సేకరణ ప్రధాన ఆధారంగా మారుతుంది. అందుకే సో 2025లో జనాభా లెక్కల సేకరణకి ప్రభుత్వం పూనుకుంది. నెంబర్ 2, సో వలస జాతీయులు, అక్రమ వలసదారులు. ఓకే, వలస జాతీయులు, అక్రమ వలసదారుల గుర్తింపు, ఇది రెండో లక్ష్యం అండి. ఎందుకు? పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ నుండి రోహింగ్యా ముస్లింలు, అలాగే బంగ్లాదేశ్ నుండి చక్మా శరణార్థులు, పాకిస్తాన్ నుండి అక్రమ వలసదారులు, వీళ్ళు ఏకంగా లక్షల సంఖ్యలో ఉన్నారండి. మరి లక్షల సంఖ్యలో ఉన్న ఈ శరణార్థులు లేదా వలస జీవులు, మైగ్రేటెడ్ పీపుల్, ఆల్మోస్ట్ అనధికారిక అంచనాల ప్రకారం 2 కోట్లకు పైగా ఉన్నారు. వీళ్ళు 2 కోట్లకు పైగా ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఇవాళ భారతదేశం అందించే వివిధ రకాల సంక్షేమ పథకాలు వారు లబ్ధిదారులుగా ఉన్నారు. మరి సంక్షేమ పథకాలకు లబ్ధిదారులుగా ఉండి భారత ప్రభుత్వానికి విపరీతమైన ఆర్థిక భారంగా మారారు వీళ్ళు. కాబట్టి మరి అక్రమ వలసదారులు అలాగే వలస జాతీయులని సో వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేయాలి. మరి వాళ్ళని పంపించేయాలంటే ముందు వాళ్ళని గుర్తించాలి. కాబట్టి మరి ఆ అక్రమ వలసదారులను గుర్తించడానికి సో నేషనల్ పాపులేషన్, నేషనల్ సెన్సెస్ ను కండక్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఓకేనా? అలాగే ఇంకేం లక్ష్యాలు ఉన్నాయి ఇక్కడ? సో అన్ని వర్గాలని అన్ని వర్గాల అభివృద్ధికి సో సంక్షేమ పథకాలను రూపొందించడం. అన్ని వర్గాల అభివృద్ధికి సంక్షేమ పథకాలను అమలుపరచడం. ప్రాంతీయ వెనకబాటుతనం, ప్రాంతీయ వెనకబాటుతనం, పేదరికం, పేదరికం, అలాగే ప్రాంతీయ తత్వం, ప్రాంతీయ తత్వం నిర్మూలన. సో మరి జనాభా లెక్కల సేకరణను చేపట్టి జనాభా లెక్కల ఆధారంగా కులాల వారీగా జనాభా లెక్కల సేకరణ చేపట్టడం వల్ల ఆయా కులాల యొక్క సామాజిక స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు అధ్యయనం చేయొచ్చు. మరి సామాజిక ఆర్థిక స్థితిగతులను గుర్తించి వాళ్ళు పేదవర్గంగా గుర్తించినట్లయితే వాళ్ళకు సంక్షేమ పథకాలను వర్తింపచేయటం. మరి అత్యధికంగా వెనకబడిన ప్రజలు ఏ ప్రాంతంలోనైతే ఉన్నారో ఆ ప్రాంతంలో ప్రాంతీయ తత్వ ఉద్యమాలు మొదలయ్యాయి. ఎందుకంటే మా జాతి వెనకబడిపోవడానికి, మా ప్రాంతం వెనకబడిపోవడానికి ప్రధానమైన కారణం మాకు మమ్మల్ని మేము పరిపాలించుకునే అవకాశం లేకపోవడమే అని భావించి ఖచ్చితంగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు మొదలయ్యాయి. మరి ఆ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలే ప్రాంతీయవాదం కాబట్టి రీజనలిజం. మరి రీజనలిజం కాన్సెప్ట్ని ఎరాడికేట్ చేయాలి, నిర్మూలించాలి. మరి రీజనలిజం ఎరాడికేషన్ చేయాలి అని అంటే అన్ని ప్రాంతాలను సమాన కాలంలో, అన్ని ప్రాంతాలను ఏకకాలంలో అభివృద్ధి పదంలో నడిపించాలి. అదంతా జరగాలంటే ఏ వర్గాలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులు ఏంటివి అనేవి సమర్థవంతంగా గుర్తించి వాటిని సమర్థవంతంగా అమలు చేయాల్సి ఉంది. ఓకే, సో ఇవి జనాభా లెక్కల సేకరణ యొక్క ప్రధానమైన ఉద్దేశాలు. Okay, thank you. Please subscribe our channel and support me. So ఇప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ అండి మిత్రులారా, మన ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా GS online education వారు గ్రూప్ 2, గ్రూప్ 1 ప్రిలిమ్స్, అలాగే mains, group 3, group 4, SI, constable, RRB, IBPS, SSC వంటి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి లైవ్ క్లాసెస్ అలాగే రికార్డెడ్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే వెంటనే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.
సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఎవ్రీ సండే ఫ్రీ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. మరి every Sunday free test life time validity ఉంది. దీనికి లైఫ్ టైం వ్యాలిడిటీతో every Sunday free test conduct చేస్తున్నాం. మరి ఆ టెస్ట్ని మీరు అటెంప్ట్ చేయండి. సో ఆ ఫ్రీ టెస్ట్ అటెంప్ట్ చేసి మీకు ఏ స్థాయిలో సబ్జెక్ట్ ఉందో ఒకసారి మిమ్మల్ని మీరు గుర్తించండి. Thank you. Please subscribe our channel and support me.